సంగారెడ్డి మాస్టర్ డిగ్రీ పీజీ కాలేజ్లో ఫీజు విద్యార్థుల రీయంబర్స్మెంట్ నిధుల కోసం నిరవధిక బంద్ పాటించిన యాజమాన్యం. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న నాలుగు సంవత్సరాల ఫీజు రీయంబర్స్మెంట్ నిధులను వెంటనే విడుదల చేయాలని కోరుతూ ప్రిన్సిపల్ అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో బంద్ పాటించారు. తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ మేనేజ్మెంట్ అసోసియేషన్ వారి నిరవధిక బంద్ పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మాస్టర్ డిగ్రీ మరియు పీజీ కాలేజ్ ముందు నిర్వహించిన నిరవధిక బంద్ కార్యక్రమంలో ప్రిన్సిపల్ అశోక్ రెడ్డితో పాటు వైస్ ప్రిన్సిపల్ నరసింహారెడ్డి మరియు కళాశాల అధ్యాపక బృందం సిబ్బంది పాల్గొన్నారు.
గవర్నమెంటు గత నాలుగు సంవత్సరాలుగా రియంబర్స్మెంటు విడుదల చేయకపోవడంతో మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, కానీ గత్యంతరం లేని పరిస్థితిలో ఈరోజు బంద్కు పిలుపునియడం జరిగింది. సో ఆ బంద్ను పిలుపు భాగంగా మా కళాశాల తరఫున మద్దతు తెలుపుతూ మేము బైకాట్ చేయడం జరిగింది క్లాసులన్నీ. గత నాలుగు సంవత్సరాలుగా twenty two twenty three twenty one twenty two twenty three twenty four twenty four twenty five నాలుగు సంవత్సరాల నుంచి పిల్లలకు రావాల్సినటువంటి ఫీజులు ఇవ్వకపోతే ఏ యజమాన్యానికైనా చాలా ఇబ్బంది పడతారు. అదేవిధంగా ఇక్కడ లెక్చరర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. కళాశాల వాళ్ళకు టైం టు టైం సాలరీ ఇవ్వలేకపోవడం వల్ల క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది రాదు. అదేవిధంగా ల్యాబ్స్ కూడా మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెంచుకోలేకపోతాం. ఎందుకంటే టైం టు టైమే కదా, one one year at least one ఇయర్కి ఒకసారైనా ఫీజులు విడుదల జరిగితే సో దానికి అనుగుణంగా మేము డెవలప్మెంట్ చేసుకోవచ్చు. సో నువ్వు ఫీజులు ఇవ్వకుండా కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలి, ల్యాబ్లు పెంచాలంటే ఇబ్బంది ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి వెంటనే విద్యార్థులకు రావాల్సిన రావాల్సినటువంటి ఫీజులను విడుదల చేయాలని కోరుకుంటున్నాం. గత టూ ఇయర్స్ నుంచి కూడా ఇలాంటి బైకాట్ జరుగుతూ ఉన్నాయి. చర్చలకు పిలుస్తున్నారు. మొన్న దసరాకు ముందు కూడా చర్చలకు పిలిచి ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ రిలీజ్ చేస్తాం, దసరాకు ఒక సిక్స్ హండ్రెడ్ క్రోర్స్, దీపావళికి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ రిలీజ్ చేస్తామని చెప్పి దసరాకు వన్ డే బిఫోరు దసరాకు వన్ డే బిఫోరే త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఇవ్వడం జరిగింది. దసరాకు వన్ వీక్ బిఫోర్ ఇస్తే శాలరీస్ ఇవ్వడం జరుగుతుంది, స్టాఫ్ కూడా ఇబ్బంది ఉండదు. దసరా పండుగ కూడా మనకు గవర్నమెంటు అలాంటి సిచ్యువేషన్ అంటే మాకు ఆ సిచ్యువేషన్ కల్పించింది. నెక్స్ట్ ఇప్పుడు దీపావళి కన్నా కనీసం మిగతా ఇస్తాడేమో అనుకుంటే అది కూడా ఇవ్వలేదు. సో కాబట్టి ఈ గత్యంతరం లేని పరిస్థితుల్ని మేము కాలేజీలని బైక్ ఏంది క్లాసులను సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా గవర్నమెంటు మా మా పైన దయించి కళాశాలకు రావాల్సినటువంటి ఫీజులు, అదేవిధంగా విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజులు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం.